ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి గ్రామం నుంచి మాట్లాడుతున్నాం మేము. ఇక్కడ ఉన్న వాళ్ళంతా రైతులే. ఇంతవరకు మేము రెండో కోటా యూరియా కూడా చల్లుకున్నారు అందరూ. ఎకరానికి అరకట్టకాడికి ప్రతి వాళ్ళకి ప్రతి రైతు తీసుకెళ్లాడు. మా గొల్లపూడి గ్రామం కానీ శివారు సూరాపాలెం, రాయనపాడు మూడు గ్రామాల్లో మాకు యూరియా కొరత అనేది ఇంతవరకు లేదు. వచ్చిన రైతు నిలబడకుండా వచ్చిన పావు గంటలో ఎవరి కాళ్ళకి ఈ క్రాప్ ఎంత చేశారో చూసుకొని ఎకరానికి అరకట్టకాడికి ప్రతి ఒక్క రైతుకి మేము సప్లై చేశాము. మాకు యూరియా కొరత అనేది లేదు. ఎక్కడో మీడియాలో ఇక్కడ వేరే చాట గొల్లపూడి గ్రామంలో అని చెప్పి మాకు మీడియాలో వచ్చిందని చెప్పి మేము ఇది పెట్టాల్సి వచ్చింది, ఇది మాట్లాడుతున్నాం. అందుకని ఇంకా మిగిలిన కట్టలు కూడా మాకు ఆల్రెడీ కట్టలు ఉన్నాయి. ఈ కట్టలు ఇద్దామన్నా కానీ రైతులందరూ రెండో కోటా చల్లుకున్నారు కాబట్టి అయిపోయింది కాబట్టి ఎవరికి కట్ట అవసరం లేదు, రాలేదు కూడా. మూడో కోటా కూడా ఈ రోజు ఒక లోడ్ వస్తుంది అంటున్నారు. మాకు గ్రామంలో కానీ మా చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడా కూడా యూరియా కొరత అనేది లేదు. అక్కడ యూరియా ఇది ఇరవై ఇరవై కట్టలు కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇరవై ఇరవై ఉన్నాయి. నిన్న డిఏపి కట్టలు అయిపోయినాయి, ఈ రోజు అవి కూడా వస్తున్నాయి. డిఏపి కూడా ఈ రోజు లోడ్ వస్తుంది. ఇరవై ఇరవై ఆల్రెడీ స్టాక్ ఉన్నాయి. ఇంకా మాకు యూరియా కానీ ఇక్కడ ఎటువంటిది డిఏపి కానీ ఎటువంటి కొరత అనేది లేదు. ఇవి ఉన్న వాళ్ళందరూ రైతులుగా వీళ్ళు మళ్ళీ కట్టలు వేసుకున్నారు, బయట ఉన్నాయి రెడీగా. కట్టలు కావాలంటే ఇంకా ఉన్నాయి. అది.